మనకి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగున ఆషాడ అమావాస్య రాబోతుందండి. గురువారం రోజు ఇలా పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకున్నాం అనుకోండి, ఏడు తరాలకు తరగని సంపద లభిస్తుంది. లక్ష్మీదేవి కోటి రూపాయలను మీ ఇంటికి తీసుకువస్తుందండి. మీకు కోటి రూపాయలు దొరుకుతాయి. మీ కష్టాలన్నీ పోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఆషాఢ అమావాస్య లోపు ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అమావాస్య రోజు లేకపోతే అమావాస్య రోజు ఈ వస్తువులు కొని తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉందండి. ఈ వస్తువులు అంతటి పవర్ను కలిగి ఉంటాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ వస్తువులను అందరూ కొని ఇంటికి తెచ్చుకోండి. ఆదివారం అమావాస్య కలిసి రావడం అనేది చాలా విశేషం. ప్రతి నెలలో అమావాస్య అనేది వస్తూనే ఉంటుంది. అన్ని అమావాస్యలు కూడా శక్తివంతమైనవే, కానీ ఆషాఢ అమావాస్య శక్తివంతమైనది. అందులోనూ ఇది ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి మరింత శక్తిని కలిగి ఉంటుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. కానీ ఇప్పుడు రావడం అనేది ఇలా మన అదృష్టం. ఇలాంటి రోజు రెండు వస్తువులు కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలు, మన ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహంతో కావలసిన ధనం లభిస్తుంది. ఏడు తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి లభిస్తుందని చెప్పేసి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. మరి ఆ వస్తువులు ఏంటి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఆషాఢ మాసంలోని చివరి రోజైన అమావాస్యని చుక్కల అమావాస్య అని అని చెప్పేసి చెప్తారండి. ఈ రోజున పితృదేవతలను స్మరించుకున్న, గౌరీ వ్రతం చేసుకున్న, దీప పూజ చేసుకున్న గొప్ప ఫలితం దక్కుతుందని శాస్త్రం చెప్తుంది. అందుకే మనకి మకర సంక్రాంతికి మనం ఎంత ప్రాముఖ్యతనిస్తామో ఆషాఢ మాసంలో వచ్చేటువంటి చివరి రోజును కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణము, దక్షిణాయనము, దక్షిణాయన కాలము మనకి సమీపంలోనే ఉంటుందని చెప్తూ ఉంటారండి. అందుకే దక్షిణాయనంలో వచ్చేటువంటి అమావాస్య అయినటువంటి ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు చేయిస్తారని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ అయితే చేస్తారు. ఆషాఢ అమావాస్య రోజు నుంచి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, శుభకార్యపు ముహూర్తాలు అనేవి స్టార్ట్ అయ్యే కాలం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అవివాహితులు మంచి పెళ్లి సంబంధం కుదరాలని చెప్పేసి కోరుకుంటూ మాసానికి ముందు రోజు అంటే ఈ చుక్కల అమావాస్య రోజున కన్న పిల్లలు గౌరీదేవిని పూజించుకుంటారు. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుస్తూ ఉంటారండి. బియ్యపు పిండితో చేసినటువంటి కుడుములను అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఈరోజు గౌరీ పూజ చేసి అమ్మవారికి కంకణాలు ధరిస్తే వివాహం జరుగుతుందని చెప్పి విశ్వాసం. ఈ అమావాస్య రోజు పెళ్లి కాని వాళ్ళే కాదు, కొత్త చుక్కల అమావాస్య పేరుతో కొత్త నోము నోచుకుంటారు. కొత్త సాయం సంధ్య వరకు కూడా నిష్టగా పూజ చేస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వంద దారపు పోగులు పెడతారు. ఆ దారపు పోగులు ఒక దండలాగా అల్లుకుని మరునాటి వరకు ధరిస్తారని స్తోమత ఉన్నటువంటి వారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో చేసేవాళ్ళు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించినటువంటిది కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము ఆచారంగా మొదలై ఉంటుందని చెప్పేసి చెప్తారు. తమ మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలి అని ముత్తైదువుల కోరిక. ఆషాఢ మాసంతో సూర్యుడు దక్షిణాయనానికి మరలుతారు. రాత్రి పెరుగుతుంది, చలి మొదలవుతుంది. చలి చీకిలి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారదోలి వెలుగుని వేడిని ఇచ్చేది దీపాలు. అందుకే సూచనగా ఆషాఢ అమావాస్య రోజు దీపపు పూజను చేస్తారు. ఇందుకోసం పీటలు లేక చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంటిలో ఉన్న దీప స్తంభాలు లేక కుందులను పెడతారు. ఆ దీపాలు పసుపు కుంకాలతో అలంకరించి వెలిగిస్తారు. అలానే ఈ అమావాస్య రోజు శివుణ్ణి పూజించినా కూడా విశేషమైనటువంటి అవకాశం కలుగుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ ఆషాఢ అమావాస్య రోజున ఒక రెండు వస్తువులు కొన్నింటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఆర్థిక బాధలు పోతాయి, కోట్లు వస్తాయి, కోట్ల వర్షం కురుస్తుందని చెప్తారు. వాటిలో మొదటి వస్తువు ఏంటండి అంటే ఉప్పు. అమావాస్య రోజున ఉప్పు కొన్ని కొన్ని వస్తువులు తెచ్చుకోవడం వలన బాగా కలిసి వస్తుంది. అలాంటి వాటిలో ఉప్పు ఒకటండి. ఈ అమావాస్య రోజు పది రూపాయలు లేక ఇరవై రూపాయలు పెట్టి కళ్ళు ఉప్పు ప్యాకెట్ కొని తెచ్చుకుంటే చాలా మంచిది. ఇట్లా కొని తెచ్చుకోవడం వల్ల తరతరాలు తిన్నా తరగని ఆస్తి లభిస్తుంది, ధనం వస్తుంది, కష్టాలు పోతాయి, కోటి రూపాయలు కలుగుతాయి. సాల్ట్ కాదు, కేవలం రాళ్ళ ఉప్పు లేక కళ్ళు ఉప్పు లేక దొడ్డు ఉప్పును మాత్రమే కొని తెచ్చుకోవాలి. ప్రాంతాన్ని బట్టి కళ్ళు ఉప్పును రకరకాలుగా పిలుస్తారు. ఆ రాళ్ళ ఉప్పును ఈ ఆషాఢ అమావాస్య రోజు కొని తెచ్చుకోండి. ఆ ఉప్పును మీ ఇంట్లో వంటగదిలో పెట్టుకుని వంటకాల్లో వాడుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్లేదు, చిన్న ఉప్పు ప్యాకెట్ అయినా సరే కొని తెచ్చుకోండి. అట్లా కొని తెచ్చుకోవడం వల్ల మీ సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇలా తెచ్చిన ఉప్పును వంటల్లో యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు మనం చెప్పే పరిహారానికి యూస్ చేయొచ్చు.
ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు పోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమైపోతుంటారో వారు ఈ పరిహారం చేయండి. ఏం లేదు, మీరు కొని తెచ్చుకున్న ఉప్పును ఒక ప్లాస్టిక్ లేక గాజు బౌల్లో వేయాలి. ఆ ఉప్పు మీద చిటికెడు పసుపు, కుంకుమ వేయాలి. అలానే ఒక బిర్యానీ ఆకును ఉప్పు మీద పెట్టాలి. తర్వాత ఈ బౌల్ మీ ఇంట్లో ధనం దాచేటువంటి బీరువా కింద పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన మీకు ధనానికి ఎప్పుడూ లోటు ఉండదు. ధనదేవత ప్రవేశిస్తుంది. బీరువాలో డబ్బు నిలుస్తుంది. ఖర్చులు తగ్గిపోతాయి. ఏ విధంగా బీరువా కింద పెట్టినటువంటి ఉప్పును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసి దానిలో ఉప్పు, బిర్యానీ ఆకును, పసుపు, కుంకుమ
ఇటువంటి విషయాల్లో ఎలా
ఏదైనా చెట్టు మొదట్లో పడేయాలి. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున తెచ్చుకోండి. ఆ ఉప్పు వంటగదిలో పెట్టుకోవచ్చు, లేకపోతే ఆ ఉప్పుతో ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు ఉప్పును కొని తెచ్చుకొని ఏం చేసినా పర్లా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితం అద్భుతంగా మారుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంకొకటి ఏంటండి అంటే బెల్లం. బెల్లం కొనుక్కొని తెచ్చుకున్నాం అనుకోండి, జీవితం ఎంతో మధురంగా మారుతుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితం అద్భుతంగా మారుతుంది. ధనం మీ వైపు బాగా అట్రాక్ట్ అవుతుంది. ఏం లేదండి, ఒక చిన్న బెల్లం కొన్ని తెచ్చుకుంటే సరిపోతుంది. పాతున్నా పర్లేదు, కానీ ఈరోజు బెల్లాన్ని ఎలా అయినా సరే తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న బెల్లంతో ఏదో ఒక స్వీట్ తయారు చేయండి. పరమాన్నము, కేసరి ఇట్లా ఏదో ఒకటి తయారు చేయండి. ఆ స్వీట్ ఆ లక్ష్మీదేవికి నివేదించండి. అంటే ముందు అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా పూజించాలి. చాలామంది అమావాస్య మంచిది కాదండి అని ఆ రోజు పూజలు చేయకూడదని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ అది నిజం కాదు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. ఈరోజు లక్ష్మీదేవికి చాలా ఖచ్చితంగా ఆరాధించాలి. లేక అమ్మవారి ముందు కనీసం దీపమైనా పెట్టుకోవాలి. అలా అమ్మవారి పూజ చేసిన తర్వాత బెల్లంతో చేసిన స్వీట్ని అమ్మవారికి నివేదించి మీరు కూడా స్వీకరించాలి. ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా బెల్లం కొని తెచ్చుకోవాలి. ఆ బెల్లంతో స్వీట్లు చేసి ఆ అమ్మవారికి పెట్టాలి. ఇంకా బెల్లం మిగిలితే ఆ బెల్లాన్ని వంటల్లో యూస్ చేసుకోవచ్చు. ఇట్లా ఈ ఆషాఢ అమావాస్య రోజు బెల్లం కొని తెచ్చుకోవడం వలన ధనం దొరికే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి కరుణించి ధనాన్ని ఇస్తుంది. మీ దశ మారిపోతుంది. జీవితం మధురంగా మారుతుంది. ఉప్పు, బెల్లం ఈ రెండు వస్తువులను కానీ, ఈ రెండింటిలో ఏదో ఒక వస్తువును కానీ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. కాబట్టి మీరు కూడా ఈ రెండు వస్తువులు కానీ, ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒక వస్తువు కానీ కొని తెచ్చుకొని శుభ ఫలితాలను అయితే పొందండి. మనకి గురువారము అమావాస్య కలిసి వస్తుంది పుష్యమి నక్షత్రంతో, కాబట్టి గురు పుష్యము అమ యోగం ఉంటుందండి. ఈ రోజుకి చాలా అత్యంత శక్తులు ఉంటాయని చెప్పేసి శాస్త్రాల్లో చెప్తారండి. ఇలాంటి గురు పుష్య యోగం వచ్చినప్పుడు చాలామంది కూడా ఈ మనం ఏ పని చేసినా సరే వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అద్భుతమైనటువంటిది, చాలా ప్రత్యేకమైందండి. అయితే ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసినా చాలండి, గంటలో మీకున్న దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయండి. అమావాస్య గురించి మన అందరికీ తెలిసిన విషయమే. అమావాస్య రోజు చెడును తీసేసి పరిహారాలు ఎక్కువగా ఉంటాయండి. ఎందుకండి అంటే అమావాస్య అనేది చెడును తొలగించి మంచిని తెచ్చిపెడుతుందండి. అందుకే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజు ఎవ్వరికీ చెప్పకోకుండా నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా మంచి యోగం ప్రా ప్రాప్తిస్తుంది. మీరు గంటలోనే మార్పు చూస్తారు. ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. మరి ఈ గురువారం అమావాస్య రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాము. గురువారం అమావాస్య పుష్యమి నక్షత్రంతో రావడం అనేది చాలా అరుదని చెప్పేసి చెప్పవచ్చండి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది. ఈరోజు నదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేసినా కూడా అది వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. దీంతో పాటు ఈరోజు జపాలు, తపాలు, యోగాలు ఏవి చేసినా సరే కూడా మనకు వెయ్యి రెట్ల ఫలితం ఉంటుంది. తర్పణాలు కూడా చేస్తారండి పితృలకు. పితృదోషాలు తొలగిపోతాయి. విశేషమైనటువంటి ఈ అమావాస్య రోజు పితృకార్యాలు చేయడం వల్ల పితృదేవతలకు ఎంతో సంతృప్తి కలుగుతుందని చెప్పేసి శాస్త్రం తప్పకుండా చెప్తుంది. అంతేకాకుండా ఈరోజు స్నానం చేసిన తర్వాత పిండి ముద్దలను చేపలకు తినిపించండి. దానివల్ల అనేక రకాల సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు చేపలకు చిన్న గోధుమ బంతులు తినిపించడం వల్ల మనసు, హృదయం ప్రశాంతంగా ఉంటాయి. చేపలకు ఆహారం తినిపించేటువంటి యొక్క వ్యక్తి మనసు ప్రతికూలతలు తొలగిపోతాయి. హిందూ గ్రంథాలలో జీవితం మొదట నీటి నుంచే స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్తారు. భూమిపైన కనిపించిన మొదటి జీవులు కూడా చేపలే. అలానే ఈరోజు పవిత్ర భగవద్గీతలోని ఏడవ అధ్యయనం పఠించాలి. అమావాస్య రోజు పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకువెళ్ళకండి. కాలసర్ప దోషాల నుంచి బయటపడేందుకు అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈరోజు కాలసర్ప దోషాల నుంచి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను కూడా పూజిస్తారు. వీటిని తర్వాత నిధిలో వదిలేస్తారండి. వీటితో పాటు గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం ఇలాంటివి కూడా చదువుతూ ఉంటారు. అమావాస్య చాలా పెద్దది, ఎంతో శక్తి కలిగినటువంటిది. వంద సూర్యగ్రహణాల శక్తి అమావాస్యకు ఉంటుంది. ఈ అమావాస్య రోజు ఆడవాళ్ళు చక్కగా ఉదయం నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని ఏర్పాటు చేసుకుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజున నిమ్మకాయతో చక్కగా ఈ చిన్న పరిహారం చేస్తే దరిద్రం మొత్తం కూడా సమూలంగా పెరుగుతుంది. ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతారు కదా, వీళ్ళు బాగా సంపాదిస్తున్నారే అని చెప్పి దిష్టి పెడుతుంటారు కదా, ఆ దిష్టి నరకన్నుగా మారుతుంది. నరకన్ను పడినప్పుడు మనం చేయాలి అనుకున్న పని మనం చేయలేము, చేయబుద్ధి కూడా కాదు. పనులు చేసినప్పటికీ కూడా ముందుకు సాగవు, సక్సెస్ అవ్వవు, విజయం సాధించలేరు. నరకన్ను నరదిష్టి వలన బాగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇలా నరదిష్టి ఉంది అని బాధపడే వాళ్ళు తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. మీ మీద కావచ్చు, మీ ఇంటి మీద కావచ్చు, సంపాదన మీద కావచ్చు, నరకన్ను పడింది అని మీకు అనిపిస్తే ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. గంటలో మార్పు చూస్తారు. అంత బాగా యూజ్ అవుతుందండి. అంత మంచి ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారు. మీ పైన ఉన్న నరదిష్టి పూర్తిగా పోతుంది. ఇతరుల ఏడుపు, చెడు దిష్టి ఇవన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఇంత కష్టంగా పడినా ఫలితం రావట్లేదు, ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి అని బాధపడుతుంటారో వారు తప్పకుండా అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి. పిల్లలు మాట వినకపోవడం, ఇంట్లో ఏ ఎప్పుడు గొడవలు జరగడం, మనశ్శాంతి లేకపోవడం, సుఖ సంతోషాలు లేకపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ వలన కలిగే ఫలితాలు. సో ఇంట్లో దుష్టశక్తి ఉందని భావించేటువంటి వాళ్ళు, ఎప్పుడూ భయపడుతూ ఉండేవాళ్ళు ఈ పరిహారం చేస్తే మీ భయాలన్నీ తొలగిపోతాయండి. ఏమి లేదు, ఈ పరిహారానికి రెండు నిమ్మకాయలు, కొంచెం కల్లు ఉప్పు చాలు. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైంది. నిమ్మకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు పరిహారాలలో, తాంత్రిక పూజల్లో కూడా నిమ్మకాయకు చాలా ప్రాముఖ్యత ఉందండి. అమావాస్య రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారం చేయండి. మీరే గంటలో మార్పు చూస్తారు, ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ పరిహారానికి వాడేటువంటి ఉప్పు కూడా శక్తివంతమైనటువంటిది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఈ పరిహారం గురించి కొంతమందికి తెలిసే ఉంటుంది. ఎందుకండి అంటే చాలామంది పరిహారం చేస్తుంటారు, మార్వాడీస్ కూడా చేస్తుంటారు. ఈ పరిహారం చేస్తే వీటికి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. చెడు మొత్తం తొలగిపోతుంది. వ్యాపార ప్రదేశంలో ఈ పరిహారం చేస్తే వ్యాపారంలో లాభాలు వస్తాయి, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. ఇంటిలో చేసేవిన వ్యాపార సంస్థలో చేసిన తీరు ఉండదు, అంత బాగా యూజ్ అవుతుంది ఈ పరిహారము. అసలు ఏం చెయ్యాలండి అంటే అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. ఆ రెండు నిమ్మకాయలు పైనుంచి నాలుగు భాగాలుగా కట్ చేయండి. అంటే ఒక పువ్వు షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఈ నిమ్మకాయలో రెండు లవంగాలు పెట్టాలి. ఆ లవంగాల పైన ఉప్పు వేసి స్టఫ్లా చేయాలి. అంటే నిమ్మకాయని ఉప్పుతో నింపాలి. ఈ రెండు నిమ్మకాయలో ఉప్పు నింపిన తర్వాత నాలుగు వైపులా నాలుగు కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత నిమ్మకాయను కుడి చేత్తో పట్టుకుని చుట్టూ పదకొండు సార్లు తిప్పండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఒక్కసారి చూపించి లాస్ట్లో వంటగదిలోకి తీసుకువెళ్ళి ఆ వంటగదిలో గ్యాస్ స్టవ్ కింద ఈ రెండు నిమ్మకాయలు పెట్టేసి వదిలేయండి. ఇంతే. ఇలా పెట్టిన నిమ్మకాయలు మరునాడు ఉదయం నిద్రలేవగానే తీసి డస్ట్బిన్లో పడేయాలి. అంటే మూత ఉన్న డస్ట్బిన్లో మాత్రమే వేయాలి. లేదు అంటే ఎవరూ తొక్కని ప్లేస్లో ఈ నిమ్మకాయలు పడేస్తే చాలా మంచిది. వ్యాపార స్థలంలో ఈ చేయాలంటే సేమ్ ఇలానే చేసి రాత్రంతా వ్యాపార స్థలంలో వదిలేసి నెక్స్ట్ డే నిమ్మకాయలు తీసుకొచ్చి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేస్తే సరిపోతుంది. ఇలా ఇంట్లో అయినా సరే, వ్యాపార స్థలంలో అయినా సరే ఎవరికీ చెప్పకుండా ఈ పరిహారం చేస్తే చక్కని ఫలితం కలుగుతుంది. మీరు నిమ్మకాయలు తీసి పడేసిన గంటలోనే ఇంట్లో లేక వ్యాపార స్థలంలో మార్పు చూస్తారు. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదో ఒక మంచి శుభవార్తను వింటారు. కాబట్టి అమావాస్య రోజున నిమ్మకాయతో పరిహారం చేస్తే దరిద్రం తొలగించుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.